ఇంట్లో ఏదన్నా రుచికరమైన కర్రీ చేయాలంటే ఇలా చేసి పెట్టండి. ఈ కర్రీ చేసి పెట్టారంటే ఇడ్లీ, దోశ, చపాతీ కూడా చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి. ముందుగా మనము anapa ginjalu తీసుకోవాలండి. చూడండి, ఇలా బాగా ఒలుచుకొని తీసుకోవాలి. anapa ginjalu అంటే మామూలుగా అనపకాయ అంటారు కదండి, సొరకాయ అంటుంటారు కొన్ని సైడ్లలో. కొన్ని సైడ్లో సొరకాయనే అనపకాయ అంటారండి. కానీ అనపకాయలు అంటే ఇవండి, anapa ginjalu అంటారు వీటిని. కాయలు అనేవి ఇలాగ ఉంటాయండి. చాలామంది మెసేజ్ పెడుతున్నారు, చిక్కుడు గింజలు అని అడుగుతున్నారు. కాదండి, వీటిని అనపకాయలు అంటారండి. చూడండి, దీంట్లో ఒక 4-5 గింజలు వస్తాయండి. వీటిని అనపకాయలు అంటారండి. వీటిలో ఉండే గింజల్ని anapa ginjalu అంటారు. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దామండి. కర్రీ అనేది దీన్ని ఉడికించుకొని అవసరం లేదండి. గింజలు మనం డైరెక్ట్గా కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా సింపుల్గా. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు వేసుకొని, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేసుకొని దీన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత మసాలా అనేది వేసుకోవాలండి. మనం వేసుకున్నవన్నీ కూడా ఎక్కువ తక్కువ అనేది మీరు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా వాటర్ వేసుకొని. తర్వాత అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయకండి. అలాగే సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. తగినంత పసుపు, కారం, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని వీటిని పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఒలిచి పెట్టుకున్నాం కదండి anapa ginjalu కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్లోనే చక్కగా కుక్ అయిపోతాయండి గింజలు అనేవి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఇది కూడా కాస్త పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలండి. మీకు పులుపు ఎంత కావాలో అంత చింతపండు వేసుకొని రసం తీసుకొని ఉంచుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఎంత మీకు గ్రేవీ కావాలో అన్ని నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మసాలా అనేది బాగా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి మసాలా అనేది చక్కగా వేయించుకోండి. చూడండి, కర్రీ అంతా కూడా బాగా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే అండి. ఇలా కర్రీ చేసి పెట్టారంటే దగ్గు, జలుబు, జ్వరం ఉన్నా కూడా అసలు తినబుద్ధి కాదు కదండి వాళ్ళకి. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టారంటే కడుపు నిండా తింటారండి. చాలా బాగుంటుంది. కారం కారంగా చాలా కమ్మగా ఉంటుందండి. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.